నమస్కారం. ATHMEEYA GODAVARI channel ప్రేక్షకులందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ ఈరోజు మరొక సరికొత్త టాపిక్ తోటి మీ ముందుకు రావడం జరిగిందండి. ప్రస్తుత రోజుల్లో ఎంతో టెన్షన్ తోటి ప్రపంచం అంతా అటు ఇటు పరుగులు పెడుతుంది. ప్రతి మనిషికి ఏదో ఒక సమస్య, ఏదో ఒక సమస్య వయసుతోటి తారతమ్యం లేకుండా అనేక మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, అనేక సమస్యలు మనం ఎదుర్కొంటున్నాం. ఈ సమయంలో మా మనకి తెలిసిన సహజయోగ ధ్యానం ద్వారా ఎంతో ఈ మానసిక శారీరక ప్రశాంతత ఇక్కడ దొరుకుతుందని మనకి తెలియడం జరిగింది. ఈ సహజయోగ ధ్యానం సాధన చేస్తున్న సాధకులు కొంతమంది సీనియర్స్ ఈరోజు మన ముందు ఉండడం జరిగింది. వారిలో వైజాగ్ నుంచి వచ్చిన వి ప్రసాద్ గారు మన ముందున్నారు. నమస్కారం అండి.
నమస్కారం అండి. ఆహ్, ATHMEEYA GODAVARI channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకు, ఆ ఛానల్ వారికి హృదయపూర్వకంగా నమస్కారములండి.
నమస్కారం సార్. చాలా సంతోషం అండి, మిమ్మల్ని కలవటం చాలా ఆనందంగా ఉంది.
చ చాలా సంతోషం ఉంది. మేము
ప్రస్తుత రోజుల్లో అసలు ధ్యానం అంటేనే చాలా మందికి తెలియదు. అసలు ధ్యానం ధ్యానం అని అంటారు, మెడిటేషన్ అంటారు, కానీ అదేంటనో తెలియదు. మరి సహజయోగ ధ్యానం అనేది అసలు మీకు ఎలా తెలిసింది, అసలు ఎందుకు చేయాలనిపించింది, ఏ విధంగా మీకు దీంట్లో లాభాలు ఉన్నాయి తెలుసుకోవాలని ఉంది.
ఆ! చాలా సంతోషం అండి. ఈ విషయం తెలియపరచడానికి మేము కూడా కుతూహలంతో ఉన్నాం. ఎందుకంటే ప్రస్తుత రోజుల్లో మనకి తెలుసు, ఈ ప్రపంచం అంతా కూడా ఎంత దీంట్లో ఉంటుంది, ఎంత ఘోరమైనటువంటి పరిస్థితుల్లో ఉంటుంది. మనిషికి ప్రతి ఒక్కరు కూడా మనిషిలోని అంతా కూడా యాంత్రికంగా తయారైపోయారండి మనుషులు. ఎవరికి మనశ్శాంతి అన్నది, ఒక ఆరోగ్యం అన్నది ఏది కూడా లేదండి. అయితే ఇది నేను నైంటీ టూలోని నా marriage April twenty sixth marriage అయిందండి నైంటీ టూలో.
ఓకే,
అయిన తర్వాత నేను ది- ఈ సహజయోగంలోకి రావడానికి ముఖ్య కారణం మా భార్య అండి. మా శ్రీమతి ఇది ముందుగా ఆచరిస్తూ ఉన్నారు ఈ సహజయోగాన్ని. సో దేనికైనా కారణం ముందుగా ఒక స్త్రీ శక్తి ఉంటుంది అంటారు. ఆ స్త్రీ శక్తి ద్వారా నేను రాగలిగానండి. యాక్చువల్లీ అయితే నేను ఫస్ట్ నాకు ఈ ఈ యోగా గురించి చెప్పడం, తర్వాత వీటి గురించి తెలుసుకోవడం ద్వారా కూడా నాకు పెద్దగా పరిజ్ఞానం ఉండేది కాదు. నేను యాక్చువల్లీ పాజిటివ్ మెంబర్నేనండి. అంటే భగవంతుడు అంటే నమ్మేటువంటి వ్యక్తిని. ఆ వ్యక్తిత్వం ద్వారా భగవంతుడు ఏదో రూపంలోనే దర్శనం ఇస్తాడు, ఏదో రూపంలో ఒక్క రోజున మాత్రం మనకి శుభగడి అన్నది వస్తుంది అనేసి అంటారు కదండి. అంటే ఆ గడియ వచ్చేటప్పుడట మనకి భగవంతుడే తలుపు తట్టి రారా బిడ్డ, నిన్ను నేను హక్కును చేర్చుకుంటానని అంటారు కదా! ఆ విధముగా నాకు ఈ సహజయోగం అన్నది దొరకడం జరిగిందండి. నేను యాక్చువల్లీ నా నేనైతే ఆర్మీలో సర్వీస్ చేస్తుండేవాడినండి. నేను పం పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో డిసెంబర్లో నేను ఆర్మీలో సెలెక్ట్ అయ్యాను.
Very good.
ఆర్మీలోని నేను సెలెక్ట్ అయిన తర్వాత నా యొక్క జీవనం అన్నది సాగిందండి. అయితే మాది కుటుంబ పర్యంగా పెద్ద హై లెవెల్ కాదండి, ఒక లో లెవెల్ కుటుంబం. ఎప్పుడైతే నేను ఈ ఉద్యోగంలో జాయిన్ అయ్యానో వాళ్ళకి నేను ఆసరాగా ఉండి చక్కగా నా యొక్క జీవితాన్ని గడుపుతున్నాను. అంతే అప్పట్లో కూడా నాకు చాలా కష్ట ఒడిదుడుకులు అనేవి ఉండేవి. నాకు ఆరోగ్యపరంగా కూడా నేను చాలా వీక్గా ఉండేవాడిని. నాకు కొంచెం ఆస్తమా అన్నది ఉండేది.
ఓకే.
అయితే ఈ పంతొమ్మిది వందల తొంభై రెండులో ఎప్పుడైతే ఏప్రిల్లో నాకు మ్యారేజ్ అయిందో మా మిసెస్ ద్వారా నాకు శ్రీమాతాజీ గారి గురించి తెలిసిందండి. వారు ఏమని చెప్పారంటే, మనలో ఉండేటువంటి భగవత్ శక్తిని పైన ఉండేటువంటి భగవత్ శక్తితో కనెక్ట్ చేస్తే మనకి సంపూర్ణమైనటువంటి జీవితం లభ్యమవుతుందని మనకి చెప్పారనమాట. ఆ విధంగా నేను ఇందులోకి రావడం జరిగింది. కానీ అయితే నేను వచ్చానే కానీ నాకు ఒక టూ ఇయర్స్ వరకు కూడా నాకు సరిగ్గా అవగాహన అన్నది లేకపోయిందండి. అయితే నాకు జరిగినటువంటి ఇన్స్ ఇన్సిడెంట్ నేను చెప్తున్నానండి, చాలా భయంకరమైనటువంటి ఇన్సిడెంట్. ఈ పొద్దు నేను శ్రీ మాతాజీ గారి ద్వారా నేను ఈ ఊపిరితో ఉండి మీకు నేను ఇంటర్వ్యూ ఇస్తున్నానండి.
చాలా బాగుందండి.
ఈ ఊపిరి అన్నది శ్రీ మాతాజీ నాకు ఇచ్చారండి.
ఓకే.
నేను సాక్షాత్తు ఆ యొక్క శక్తిని దర్శనం చేసుకోగలిగాను.
ఓకే.
అప్పుడు నేను అలా ఇందులోకి రావడం జరిగింది.
చిన్న డౌట్ వచ్చిందండి నాకు యాక్చువల్గాను.
చెప్పండి.
అంటే సహజయోగ ధ్యానం అంటున్నారు, సహజ యోగా అంటున్నారు. అంటే యోగా అంటే ఫిజికల్గా అది చేసేదా ఇది, లేకపోతే ధ్యానమా? రెండు మిక్స్ అయ్యి ఉంటాయి ఏంటని నాకు అర్థం కాలేదు.
ఇది
కొంచెం సహజయోగ ధ్యానం అంటే వివరణ చెప్పగలరా?
తప్పకుండా చెప్తా అండి. ఇది ఏం లేదండి, మనకి ఇది ఫిజికల్గా ఏమి ఉండదండి. మనకి ఇంటర్నల్గా మనలో ఉండేటువంటి శక్తి ఒకటి ఉంటుంది, కుండలిని అని. అయితే ఈ కుండలిని శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అనసన్నదానికి మనం దానికి సమాధానం ఉందండి. ఎప్పుడైతే అమ్మ కడుపులో మనం పడతామో మూడు నెలల వరకు కూడా మనం ఒక పిండ రూపంలో ఉంటాం, రక్తం ముద్దల కడుపులో, తల్లి కడుపులో. భగవంతుడి ఆలోచన ఎలాగుంటుందంటే వారికి ఆ యొక్క ఆయుష్ పోసేటప్పుడు తన తాలూకా శక్తిని ఈ మాడు ద్వారా మనకి ఆ శక్తిని పంపిస్తారండి. ఎప్పుడైతే మనకి స్కల్ అది తయారై, ప్రిజం అది తయారై, మన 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 యొక్క మొత్తం శరీర భాగాలన్నీ కూడా తయారయ్యి మిగతా ఉండేటువంటి దైవిక శక్తి మన ఎన్నుముక కిందన త్రికోణాకార బోన్లోని నిశ్శబ్దమైన నిద్రాణ స్థితిలో ఉంటుందండి. అయితే ఒకటి, మనం సిక్స్త్ మంత్ వరకు బేబీగా ఉంటప్పుడు మనం భగవంతుడితో కనెక్ట్ అయ్యి ఉంటాం. ఈ శక్తి పైనుంచి కిందకి, కింది నుంచి పైకి మనకి కనెక్ట్ అయ్యి పరమాత్ముడి తాలూకు శక్తితో కనెక్ట్ అవుతాం. చూడండి, మనం చిన్నప్పుడు ఒక్కొక్కసారి ఏడిస్తే, అరే వీడిని భగవంతుడు ఏడిపించాడురా, ఏంటి నవ్విస్తే భగవంతుడు కితకితలు పెట్టాడురా, నవ్వుతున్నాడురా అనేసి అంటారు కదా.
అవునవును. అవునండి.
ఈ విధంగా మనం ఆరు నెలల వరకు ఉంటామండి భగవంతుడితో కనెక్షన్. అప్పుడు మనకి ఏంటంటే ఇంకా లోకంతో మనకి ఈ లోకంతో మనకి పరిచయం ఉండదు. మనకి లోకంతో పరిచయం ఎప్పుడు బంద్ అవుతుందంటే మనకి ఆరు నెలల తర్వాత మెల్లిగా కళ్ళు తెరుచుకుని అమ్మ అత్త ఇలాగా బాహ్య ప్రపంచంలోకి ఎప్పుడైతే వస్తామో మన పైన ఉండేటువంటి స్కల్ డైరెక్ట్లీ క్లోజ్ అయిపోతుందండి. ఎప్పుడైతే ఈ స్కల్ క్లోజ్ అవుతుందో భగవంతుడితోని కనెక్షన్ అన్నది మనకి బంద్ అవుతుందండి. అయితే భగవంతుడితో కనెక్షన్ బంద్ అవ్వడం వల్ల మనం ఈ లోకంలో పడి మనం ఇందులో జరుగుతున్నటువంటి యాక్టివిటీస్లో మనం పాల్పంచుకుంటుంటాం. మన కష్ట నష్టాలు, ఆరోగ్య స్థితులు, మానసిక పరిస్థితి ఇవన్నీ కూడా మనకి జరుగుతుంటాయండి. అయితే మనం భగవంతుడితో మళ్ళీ కనెక్ట్ అవ్వగలిగితే మళ్ళా మనలోని ఆనందం అన్నది బయలుదేరుతుంది, మళ్ళా మనలోని ఆ పసితనం అన్నది వస్తుందండి. చాలా చక్కటి జీవితాన్ని మేము గడుపుతున్నాం.
ఇంతకుముందు మీరు చెప్పినప్పుడు మీ మిస్సెస్ గారి ద్వారా ఇది తెలిసిందని చెప్పారు.
అవునండి,
ఒకసారి మీ ఫ్యామిలీ గురించి వారు ఏం చేస్తుంటారు ఏంటన్నది.
తప్పకుండా అండి. మా మిస్సెస్ పోర్ట్లోని డీసీ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నారండి, హెడ్ అసిస్టెంట్ కింద. అయితే ఆమెకు కూడా డీసీ డిపార్ట్మెంట్లోని దత్తా గారు అనేసి ఆయన డీసీ డిపార్ట్మెంట్కి హెడ్ అనమాట. ఆయన ద్వారా ఆత్మసాక్షాత్కారం అన్నది తీసుకోవడం జరిగిందండి. అంటే సహజలోకి రావడం అన్నది జరిగింది. ఆయనతో పాటు దేవుడు గారు అనేసి ఉండేవారు. వారు కూడా ముఖ్య ప్రచారంలోని అట్లలో కూడా భాగంగా ఉండి వీరిరువురు కూడా వైజాగ్ని చాలా వరకు ఇంప్లిమెంట్ చేశారండి. వారి ద్వారా మిసెస్ ఈ సైజులోకి రావడం అనేది జరిగిందండి.
అంటే వీళ్ళంతా గురువులు అంటారా మీరు చెప్పే వాళ్ళందరూ కూడాను?
కాదండి, అంటే గురువు అనే సెన్స్ అంటే మనకు మనముకు కూడా ఇందులోని గురుతత్వాన్ని పొందొచ్చండి, స్వయం గురుతత్వాన్ని పొందొచ్చు. అది మనకి సాధన ద్వారా మనం ఈ యొక్క గురుతత్వాన్ని మనం పొందగలుగుతాం.
యాక్చువల్గా ఇది సాధన అనేది ఎలాగండి, ఏంటి, ఏ విధంగా చేయాలి, దీనికి ఏమైనా ఛార్జెస్ కానీ మీరు ఏమైనా తీసుకోవటం అలాంటిది ఏమైనా ఉంటుందా?
లేదండి, ఇది త్రూ అవుట్ వరల్డ్లోని వన్ ఫార్టీ కంట్రీస్ మనకి ఫాలోఅప్ చేస్తున్నాయండి. ఎక్కడికి మీరు వెళ్ళినా సరే ఫ్రీ ఆఫ్ కాస్ట్. అంటే ఎక్కడికి వెళ్ళినా సరే ఇది చాలా ఎంతో ఆప్యాయతగా మిమ్మల్ని లోపలికి తీసుకుని దీని గురించి చెప్పడం అనేది జరుగుతుంది. అంతా కూడా ఉచితంగా జరుగుతుందండి. ఎటువంటి రుసుము కూడా లేకుండా చక్కగా ఈ యొక్క సహజయోగ గురించి చెప్పడం జరుగుతుంది.
అన్ని కంట్రీస్లో ఎక్కడికి వెళ్ళినా ఉంటుంది అంటున్నారు కదా యాక్చువల్గా.
ఎస్ సార్, ఎక్కడికి వెళ్ళినా సరే మనకి వన్ ఫార్టీ ఏవన్ అరబీ కంట్రీస్ కూడా, ముస్లిం కంట్రీస్ పాకిస్తాన్లో కూడా ఇది ఫాలోఅప్ చేస్తున్నారు.
మీ పిల్లలండి, పిల్లలు అది ఏం చేస్తుంటారు?
నాకు ఇద్దరు పిల్లలండి, పాప బాబు. ఇద్దరు కూడా సివిల్ ఇంజనీరింగ్ చేశారు. పాప కూడా జాబ్ చేస్తుండేది, ఈ మధ్య రిజైన్ చేశారు. తర్వాత బాబు సామ్సంగ్ కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్గా కూడా చేసి కోవిడ్ టైంలోని రిటర్న్ వచ్చేసారండి. వచ్చిన తర్వాత చిందువాడ అనే దీంట్లోకి మదర్ జన్మించినటువంటి స్థానంలోకి వెళ్ళి అక్కడ కూడా ఏదో ప్రాజెక్ట్ వర్క్లోని, అంటే ప్రైవేట్ ప్రాజెక్ట్ వర్క్లో చేసి అక్కడి నుంచి కూడా బయటకు వచ్చి ఇప్పుడు డేటా ప్రోల్ తాలూకది వాడు ఇంటర్వ్యూ ట్రైనింగ్ అది అవుతున్నారండి. తద్వారా మళ్ళీ జాబ్ రావడం, వాడు కూడా ఎక్కడికో జాబ్ ద్వారా వెళ్ళిపోవడం జరుగుతుంది. కానీ మా ఎంటైర్ ఫ్యామిలీ అంతా కూడా మేమందరం కూడా నలుగురం కూడా సైజులో ఉన్నామండి. ఎంతో ఆనందంతో జీవితాన్ని గడుపుతున్నాం.
నేను ఇంకో విషయం విన్నాను, మీరు ఈ యొక్క సహజయోగ ధ్యానంలో మంచి పాటలు అవి పాడతారని అని విన్నాను. సహజయోగ ధ్యానం గురించే పాడతారా మీరు? సినిమా పాటలు అన్నీ కూడా పాడతారా?
లేదండి, సారీ, సినిమా పాటలు అవన్నీ నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఏమి ఉండదండి. యాక్చువల్లీ నాకు నాది నా స్వరం అంటేనే అందరూ గాబరా పడిపోయేవారు, ఏంటి ఇంత భయంకరమైనటువంటి స్వరంతో పాటలు పాడతారా ఏంటి అనేసి. కానీ ఈ సాధన ద్వారా నాకు అతి మాధుర్యమైనటువంటి కంఠస్వరాన్ని కూడా మనకి కల్పించారండి శ్రీమాతాజీ. ఎందుకంటే మనకి ప్రతి ఒక్క చక్రం దగ్గర కూడా ఒక ఎనర్జీ సెంటర్ ఉంటుంది. మనకి ఈ యొక్క కంఠధ్వని దగ్గర మనకి విశుద్ధి చక్రం ఉంటుందండి.
ఓకే,
విశుద్ధి చక్రం ద్వారా మనం ఏంటవుతుందంటే శ్రీకృష్ణుడు ఎంత మాధుర్యంగా వేణు అది వాయించారో అదే విధంగా మనకి కంఠస్వరం మృదుమాధుర్యంగా తయారవడం జరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే కమ్యూనికేషన్ ఎక్కువ పెరుగుతుందండి. మొత్తం సామూహికతలో ఉంటాము, సామూహికతకు అవసరమైనటువంటి పాటలే పాడతాం. అది దైవికంగా ఉండేటువంటి పాటలే తప్పితే నేను వేరే పాటలు ఏవి పాడనండి. దయచేసి నన్ను అలాగే మీరు ఏదో అడగొద్దు సార్.
చాలా సంతోషం. మా ప్రేక్షకుల గురించి ఒక్క పాట మరి మాతాజీ గారే మరి ఏదైనా పర్వాలేదు పాడండి.
తప్పకుండా అండి, తప్పకుండా. ఎంత కరుణ ఎంత కరుణయో శ్రీ నిర్మల వింతగా ఉన్నది నీలాలన మాతాజీ, ఎంత కరుణ ఎంత కరుణయో శ్రీ నిర్మల వింతగా ఉన్నది మీలాలన.
అనుదినము నీ సేవలో మా నిర్మల ఎనలేని ఆనందము, అనుదినము నీ సేవలో మా నిర్మల ఎనలేని ఆనందము, మా నిర్మలది ఎంత కరుణ ఎంత కరుణయో, మా నిర్మల వింతగా ఉన్నది నీలాలన. Thank you, thank you very much.
చాలా బాగుందండి. అంటే ముఖ్యంగా మీ భజనలో నేను గమనించింది ఏంటంటే ఆ భక్తి అది మీరు చాలా ప్ర- ప్రస్ఫుటంగా ఆ దాంట్లో ఇది ఉంది.
Yes yes అండి.
అంటే
నాకు యాక్చువల్లీ ఈ భక్తి రసంలోని మనం ఎప్పుడైతే వస్ ఈ దీంట్లో ఎంటర్ అవుతామో ఆటోమేటిక్లీ మనలో ఉండేటువంటి కుండలి అవేకన్ జరగడం జరుగుతుందండి.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.